వేదవ్యాసుల వారు మహాభారత గ్రంథాన్ని రచించాలి అని మనసులో అనుకున్నప్పుడు, ఎవరైనా వేగంగా రాసేవాళ్ళు, శ్లోకాల యొక్క అర్థం బాగా తెలిసిన వారైతే చాలా బాగుంటుంది అని శివుని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడు శివుడు నా కొడుకు గణపతి రాస్తాడు అని అంటాడు. వేదవ్యాసుల వారు గణపతికి రెండు కండిషన్లు పెడతాడు. కదలకుండా ఒకే ప్లేస్లో కూర్చొని వేగంగా రాయాలి, వితౌట్ బ్రేక్ రాయాలి అని కండిషన్ పెడతాడు. వేదవ్యాసుల వారు చెప్తూ ఉంటే గణపతి వేగంగా రాస్తాడు. రాస్తూ ఉంటే తన స్టిక్ విరిగిపోతుంది. అప్పుడు తన దంతంని విరక్కొట్టి దాంతో రాస్తాడు. కదలకుండా ఒకే ప్లేస్లో కూర్చొని రాయటం వల్ల వినాయకుని శరీరం అంతా మట్టితోనూ ఆకులతోనూ ఉంటుంది. అంతేకాకుండా తన శరీరంలో అగ్ని చేరుకుంటుంది. అది గమనించిన వేదవ్యాసుల వారు గణపతిని చల్లబరచడానికి వెనకాలే ఉన్న సరస్వతీ నదిలో నిమజ్జనం చేస్తారు. అక్కడి నుంచే మొదలైంది మనకు ఈ గణపతి నవరాత్రులు. అందుకనే 10 రోజుల తర్వాత మనం 11వ రోజున నిమజ్జనం చేస్తాము.